ఇంత అందమైన డోలా సిల్క్ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే నమ్ముతారా? ఎంత సింపుల్, ఎంత డీసెంట్ లుక్ ఇచ్చిందో మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, వీడియోలో కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది blouse గురించి. కన్మనీ కలెక్షన్స్ అని ఇన్స్టాలో ఒక పేజ్ కొత్తగా స్టార్ట్ చేశారు. ఆ పేజ్ లో ఒక blouse design చూసాను, నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు యాజ్ it is అలానే కావాలని అడిగాను. ఎందుకంటే వాళ్ళ పేజ్ లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా బ్లౌజెస్, ఫ్రాక్స్, మెటర్నిటీ ఫ్రాక్స్, అలాగే లెహంగాస్ అన్ని కూడా కస్టమైజేషన్ చేస్తారు. ఇక ఈ blouse stitching చూసారా? ఆ స్టిచ్చింగ్ వల్ల ఆ శారీకి అందం వచ్చింది. ఒకవేళ blouse కనుక స్టిచ్చింగ్ కావాలి అనుకుంటే ఎక్స్ట్రా ప్రైస్ అవుతుంది. Five ninety nine plus blouse stitching cost. కేవలం ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ కే ఈ శారీ ఫ్రీగా మీ ఇంటికి వస్తుంది. అంటే నో షిప్పింగ్ ఛార్జ్. ఒకవేళ మీ దగ్గర ఏమైనా మెటీరియల్స్ ఉండి మీరు స్టిచ్చింగ్ చేయాలి అంటే వాళ్ళకి కొరియర్ చేస్తే అలా కూడా కస్టమైజేషన్ చేసి పంపిస్తారు. Blouse size చెప్పగానే ఎగ్జాక్ట్ గా స్టిచ్ చేసి పంపించారు. చాలా thanks అండి. వీళ్ళ ఇన్స్టా పేజ్, ఫోన్ నెంబర్ కూడా యాడ్ చేస్తున్నా. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. Bye bye.